ఆహా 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 ఆహా. ఏం చెప్పాలి ఇంకా పాట గురించి. What a composition, what a composition, what a composition. అరవై ఎనిమిది ఏళ్ళైంది ఈ బాణి తయారు చేసి ఆ composer music director O P Nayyar గారు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఇప్పటికీ కదా. ఓకే, సో ఆ మ్యూజిక్ విని ఆ బిట్స్ విని తెలిసిపోయి ఉంటుంది మీకు ఏ పాటో. ఎనీవేస్, అందరికీ నమస్కారము. Sreekaanth C H ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట ఈ పాట అనాలా దీన్ని ఏమనాలి, ఎందుకంటే చాలా విచిత్రంగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది ప్యాటర్న్ కదా. పల్లవి అనేది ఒకటే లైన్, ఒక ఫ్రేజ్ అనుకోండి. చరణం అనేది ఒకటే ఫ్రేజ్, ఒక థీమ్ బిట్ అంతే. జస్ట్ మూడే మూడు ఫ్రేజెస్ తోటి అఖండమైన కంపోజిషన్, అద్భుతమైన కంపోజిషన్ క్రియేట్ చేశారు ఓపి నయ్యర్ గారు. సరే, పాట వివరాల్లోకి వెళ్దాం. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. అంటే oho basthi dorasani అని తెలుగులో ఉంటుంది. ఈ పాట చేయమని అడిగారు. అయితే మరి మాతృక, ఎప్పుడు కూడా నేను మాతృకకే ఇంపార్టెన్స్ ఇస్తుంటాను, మీకు తెలుసు. అందువల్ల ఇది పంతొమ్మిది వందల యాభై ఆరులో హిందీ హిందీలో వచ్చినటువంటి సిఐడి అనే సినిమాలో ఈ పాట ఇది. o leke pehla pehla pyar అనే పాట అన్నమాట. తెలుగులో అభిమానం అనే చిత్రం పంతొమ్మిది వందల అరవైలో వచ్చింది. అందులో ఈ బాణీని వాడుకోవడం జరిగింది, oho basthi dorasani. హిందీలో మజ్రూహ్ సుల్తాన్పురి గారు రచన, ఓపి నయ్యర్ గారు గీత రచన, శంషాద్ బీగం గారు, ఆశా భోన్స్లే గారు, రఫీ గారు పాడారు హిందీలో.
తెలుగులో ఘంటసాల మాస్టారు జిక్కి గారు పాడారు. సంగీతం ఘంటసాల గారే సమకూర్చారు. నాకు ఎందుకు అనిపిస్తుంది ఘంటసాల గారి స్థాయికి, ఆయన స్టేచర్కి, ఆయనకు ఉన్నటువంటి టాలెంట్కి ఇదే స్థాయిలో మరొక బాణి ఆయన ఖచ్చితంగా చేసి ఉండేవారు. మరి ఎందుకని ఆ హిందీ సినిమా పాట తెలుగులో వాడమని నిర్మాతలు ఏమైనా ఆయన మరి ఒత్తిడి చేశారో లేదో తెలియదు, కానీ మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఘంటసాల మాస్టర్ చాలా సినిమాల్లో ఆయన వేరే వేరే భాషల్లో పాటలు వాడినట్టు మనం చూస్తాం. ఎందుకు ఆయన అలా చేయాల్సి వచ్చిందో నాకైతే కొంచెం మరి బాధ కలిగింది. ఎందుకంటే ఎరగదీసేసే బాణీలు చేయగలిగే ఘంటసాల గారు అసలు వేరే వాళ్ళ బాణీల కేసు చూడాల్సిన పని లేదు ఆయనకి. సో మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. సో జిక్కీ గారు, ఘంటసాల గారు పాడారు. తెలుగులో గీత రచన ఆరుద్ర గారు. ఇది ఐదున్నర G sharp or A flat, ఐదున్నర శృతిలో ఉంది. Pure pure minor scale, minor స్కేల్లో దాని మీద ఆధారితం చేసినటువంటి బాణి. ఎస్, ఇది చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. తక్క దిమ్మె తక్క జెన్ను తక్క. ఇంకా ఊపు ఊపు పాటలు అంటుంటాం చూసావా, డ్యాన్స్ చేయాలనిపిస్తుంటుంది. అలాంటి పాటకు గొప్ప ఉదాహరణ ఇది. అరవై ఎనిమిది సంవత్సరాలు అయింది ఇప్పటికీ, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. సో ఎస్, అన్ని వివరాలు చెప్పేశాను. సో ఇది ఒక్క భాగంలో పూర్తి చేస్తున్నాను, ఎందుకంటే సింపుల్గా ఉంది, సింపుల్ అండ్ గ్రేట్. ఎన్నోసార్లు మనం అనుకున్నట్టు greatest tunes are the simplest కదా. సో ఒక్క భాగంలోనే పూర్తి చేస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది. ముందు తెలుగులో ఉన్నటువంటి అదనపు ఫస్ట్ మ్యూజిక్లో చిన్న బిట్స్ కొన్ని ఉన్నాయి, అవి హిందీ పాటలో ఉండవు అనమాట. ముందు అవి చెప్పేసి అప్పుడు హిందీకి వెళ్ళిపోదాం, ఎందుకంటే అక్కడి నుంచి ఇంకా హిందీ తెలుగు అంతా కామనే, రెండు సేమే. సో ఫస్ట్ జిక్కీ గారు adlib అనమాట, ఒక రాగం పాడతారు. అదే నేను ఈ వీడియో మొదట్లో వాయించడం జరిగింది. ఒకసారి ఈ శృతిలో minor scale అనగానే వెంటనే ఇదే violin మీద మళ్ళీ జిక్కీ గారు స మా ప గ రి స ప, మళ్ళీ ఇదే మనకు violin మీద వస్తుంది. దీనికి భలే అటాచ్మెంట్, ఒక కనెక్షన్. మరి ఘంటసాల గారు ఏం తక్కువ కంపోజరా? సో హిందీ బాణి వాడినా కూడా దాన్ని ఎలా మొదలు పెట్టాలి, దానికి ఈయన కంపోజ్ చేసిన మ్యూజిక్ని ఎలా జాయిన్ చేయాలి అనేది ఈ బిట్లో మనకు అర్థమైపోతుంది.
బాబా ని ద ని ద ప మ గ మ ద ప ద ప మ గ రి గ ప మ ప మ గ రి స రి మ గ మ గ రి స ని ద ప ద ని స రి గ మ ద ప గ స. ఇక్కడ దాకా adlib. ఇక్కడి నుంచి మనం హిందీ సాంగ్లో ఉన్నదానికి వెళ్ళిపోతున్నాం. o leke pehla pehla pyar అంటే ఇక్కడ ఉన్నటువంటి హార్మోనియం బిట్ తెలుగు పాటలో ఉండదు, బట్ మిగతా అంతా కూడా రెండు భాషల్లో పాటలకి సేమే, కామన్. సో అక్కడ వచ్చేటువంటి ఫస్ట్ adlib హార్మోనియం బిట్ ఏంటంటే పని పని పమ గమ పని సరి గరి సరి గరి సని పని పమ గమ పమ గమ గరి సని రి స. సో ఇక్కడ మీరు గమనించాలి, నీ వన్ నీ టూ రెండు ఉంటాయి. ఇది చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది, నేను నెమ్మదిగా చెప్పాను అనమాట. ఇది కూడా adlib అనుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకి రిథంతో బీట్ స్టార్ట్ అవుతుంది, బిట్స్ బిట్స్ స్టార్ట్ అవుతాయి. అది వినగానే తెలిసిపోతుంది పాట ఏంటో, అంత గొప్ప బిట్స్ ఇవి. సరి రే మగ రి సరి స ప స రి రే మగ రి ని రి స. రెండు సార్లు వస్తుంది. రెండోసారి ఏమో సాతో కాకుండా నీతో వస్తుంది అనమాట. చూస్తాం చూస్తామా ఆ తేడా? సా ఉంది కదా, రెండోసారి నీ వస్తుంది. ఓకేనా? ఇది రెండు సార్లు వస్తుంది. అయిందా? దీని తర్వాత ఇందాక గమనించారు కదా, నీ వన్ నీ టూ పక్క పక్కన వచ్చాయి. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ నీ వన్ నీ టూ వస్తాయి. ఎలా అంటే నీ నీ స గ గ మ మ ప ప ద మ గ మ. ఇక్కడైతే గా వన్ గా టూ కూడా వస్తాయి. ఆహా స స గ గ మ మ ప మ ప మ ప మ ప మ మ గ రి స నీ స గ గ మ మ ప ప ప ప ప మ గ మ. రెండోసారి స గ గ మ మ ప మ ప మ ప మ ప మ గ రి స. మొత్తం చూద్దామా?
అది ఇదైపోయి ఏం చేశారంటే వుడ్ విండ్ ఒక చిన్న బిట్ పల్లవికి కనెక్షన్ లాగా నీ సరి గ మ ప మ గ మ గ రి స. ఇందాక ఎలా అయితే గావన్ ఘాటు వచ్చాయో ఇక్కడ కూడా గావన్ ఘాటు మారుతాయి, గమనించాలి. ఘాటు గావన్. ఓకే, మళ్ళీ చూద్దామా. అంతే, ఇక్కడతో ఫస్ట్ మ్యూజిక్ అయిపోయినట్టే. అంటే ఉన్నది ఒకటే, ఇదే మళ్ళీ మళ్ళీ చిన్న చిన్న మార్పులతో వస్తుంటుంది. సో ఇక్కడ నుంచి మనకి పల్లవి. బాబా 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 బాబా, చూసారా చిన్న ఫ్రేజ్ ఎంత దమ్ముంది ఆ బాణీలో. ససరి రే ససరి రే మగ మగ గరి రే రే సని సని సరి మగ మగ గరి రే రే సని సని సరి రే మగ రి స స ని the the ని ని ద ప ద స స రి రి మగ. ఇక్కడ మీరు గమనిస్తే దా వన్ దాటు. సో మొత్తంగా నీ వన్ టూలు వచ్చాయి, గా వన్ టూలు వచ్చాయి, ఇక్కడ దా వన్ టూలు కూడా వచ్చాయి. ఆ గమకం చాలా క్లాసీ గమకం, ఆయన స్టాంప్ అనమాట ఇలాంటి గమకాలు గోపి నాయర్ గారు. రిసని సని రిసని సని రిసని సని అది ఓకేనా. ఓకే, ఇది ఫస్ట్ శంషాద్ బేగం గారు పాడతారు. తర్వాత రఫీ గారు పాడిన దాంట్లో చిన్న సంగతులు ఉన్నాయి, అది చూపిస్తాను.
సో సరి రిమగా కాకుండా నిరి రిమగా అని పాడతారు రఫీ గారు.
నిరి రి మ రి స స ని న నా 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 ని నా.
అలాగే మళ్ళీ నెక్స్ట్ బిట్ వచ్చే ముందు పల్లవి ఆ ఫ్రేజ్ పాడేసి ఒకలా ఆపుతారు. ఎట్లా ఆపుతారంటే ఇక్కడ మళ్ళీ చూడండి, నీటు
స ని స గ రే మ గ.
అంతే. ఈ రెండు రఫీ గారు పాడిన సంగతులు. ఇప్పుడు వుడ్ విండ్ బిట్ మళ్ళీ వస్తుంది అనమాట. థీమ్ బిట్, థీమ్ బిట్టే ఇందాక ఫస్ట్ అంతా హార్మోనియం మీద వచ్చిందా, ఇప్పుడు వుడ్ విండ్ మీద ఇచ్చారు. వచ్చేవాడు ఇక్కడ ముందు నీ వన్, తర్వాత నీ టూ, స ని సరి గ మ ప. ఓకే, ఇక్కడ నుంచి చరణం చరణం చూద్దాం. బాబా బాబా
ప ప ప ప ప ప ప ద ప మ మ ప మ మ గ మ ప మ మ గ రి రి గ రి గ ప మ.
పా ఒక ఎనిమిది సార్లు అనుకోండి.
మ ప మ మ గ రి రి గ రి గ ప మ.
ఇక్కడ బా ఎంత కష్టంగా ఉంటుందో పాడడం, అంత సులువు కాదు. భలే తమాషాగా చేశారు ఈ ఫ్రేజ్. నిమ నిమ మగ గ స ని ని. ఓకే,
న న ని న ని న న న న న.
నిమ మగ గ స స ని ని నిమ మగ గ స స ని ని నిమ మ మ రి గ ప మ గ రి గ. బాబా. ఇక్కడ మా నుంచి రీకి వచ్చేటప్పుడు ఆ ఘాటుతో చిన్న టచ్ ఉంది గమకంలో, గమనించాలి మీరు.
హాయ్
అంటారు కదా, గ స అని వస్తుంది. సరే, అక్కడ దాకా వచ్చామా లేదా మనం ఇంకా ఇంకా రాలేదు. ఓకే, మళ్ళీ చూద్దామా? స్లోగా వాయిస్తాను కొంచెం. అదనమాట. తెలుగులో కొంచెం తేడా ఉంటుంది, బట్ హిందీ ఇది మాతృక కాబట్టి మనం అదే ఫాలో అవుతాం. ఇక్కడ ఏం చేశారంటే మళ్ళీ వుడ్ విండ్ బిట్ ఇచ్చారు. అయితే చిన్న తేడా ఉంది. ఎట్లాగంటే స్వరం ఏంటంటే
ప స స రి రి మ గ రి స రి స ని ని స స రి రి మ గ రి ని రి స స రి గ ప.
చూడండి, నీ వన్ నీటు వస్తాయి, గమనించాలి. ఇది బిట్, చరణాల బిట్ అనమాట. శంషాద్ బేగం గారు మళ్ళీ ఫస్ట్ లైన్ పాడతారు. ఈసారి అది ల్యాండ్ అవుతుంది అనమాట. అలా దానికి కనెక్ట్ అవుతుంది. ఇది ప్లేయర్స్ డిలైట్ లేదా సింగర్స్ డిలైట్, అంటే ఎంపిక. గాయకులకు ఈ పాట పాడాలనిపిస్తుంది, వాయిద్యకారులకు ఈ పాట వాయించాలనిపిస్తుంది. అలాంటి ఒక గొప్ప బాణి ఇది. అయితే ఇక్కడ చిన్న తేడా ఉంది, క్షమించాలి.
హాయ్
అని దింపిన తర్వాత చిన్న సంగతులు పాడతారు. ఏంటంటే నీటు మళ్ళీ
నా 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 సని సని
అది రెండోసారి మళ్ళీ ఆ ఆ గమకమే రిసని సని ఏ తర్వాత
నా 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 నా
అన్నారు. అది సో రెండే రెండు సంగతులు. ఒకటేమో
స సని సని
నీటు, రెండోది
ని the the స ని ని ప స స రి రి మ గ
అంతే. అయితే రెండు బిట్స్ ఉంటాయి, ఆ బిట్స్ కూడా చెప్తాను. ఎక్కడంటే
హ గ గ గ
అన్నప్పుడు అని ఇచ్చారు. ఆ ముక్తాయింపు ఉంటుంది కదా, తబలా ముక్తాయింపు, దాంతో పాటుగా ఇస్తారనమాట. అలాగే ఇంకోటి ఉంటుంది, ఏంటిది, ఫ్లూట్ మీద
మగ మగ రి గ మగ మగ రి మగ
టాప్ హై ఆక్టేవ్ ఫ్లూట్ అనమాట అది, ఇదొకటి. అలాగే చరణంలో I think next చరణంలో ఎప్పుడు కూడా ఎప్పుడో ఇంకొక సంగతి నాకు చెప్తాను. ఇక్కడ
రే గరి మగ గ
అన్నారు,
గరి మగ గ రే గరి మగ గ
ఇదొకటి. అలాగే మరొక చరణంలో
అని నని నన
పనిప అని కూడా వస్తుంది ఒక చరణంలో ఎక్కడో. ఎస్, అంతే. ఇంకొకటి చెప్పాలి ఈ పాటలో. రఫీ గారు తర్వాత చరణాల్లో అని మొదలు పెడతారు.
గని దసని ప
గాని దాటు, మళ్ళీ చూడండి దాటు గమనించాలి. నీ నుంచి మళ్ళీ పాకి స్లైడ్ అట్లా. ఇంకొక చిన్న తేడా ఏంటంటే ఈ నిమ మగ గస అని చెప్పానే, ఇది ఒక చరణంలో ఎలా ఉందంటే పమ మగ గస. ఎస్, పమ మగ గస స, ఇదొకటి. ఏ ఇక్కడ శంషాద్ బేగం గారు ఒకసారి ఆ గా దగ్గర ఆపగానే
రేని నాన రేని
అని తీసుకుని స్టార్ట్ చేస్తారు.
రేని సరే నాన
అర్థమైందా? రీని సారీ క్షమించండి. Wow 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 yes. ఏ ఇంకొకటి ఏంటంటే రఫీ గారు పాడింది నా మరొక చరణంలో
నీ దని రజ నీ ప
అని మళ్ళీ చరణం మొదలు పెడతారు.
నీ దజ నీ దని రజ నీ ప.
మళ్ళీ దాటు. ఎస్, అంతే అయిపోయింది. ఇంకా పూర్తిగా వాయించడానికి ఏముంది, ప్రతి అంటే ప్రతి చరణం ఫ్రేజ్ అదే, మళ్ళీ బిట్ అదే, పల్లవి ఫ్రేజ్ అదే. సో రిపీటెడ్గా అన్నిసార్లు వాయించాను కాబట్టి ఇంకా పాట పూర్తిగా వాయించట్లేదు, అంతే. ఈ పాట ఒక్క వీడియోలో ఒక భాగంలో అయిపోవడం చాలా సంతోషంగా ఉంది, ఎంతో సంతృప్తిగా ఉంది. అడిగిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. తర్వాత వీడియోలో వరుస సంఖ్య ప్రకారం ఏదైతే విన్నపం ఉంటుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.